Hello all, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కొరియాలో మాకు దగ్గరలో ఉండే ఫార్మింగ్ ఏరియాకి అయితే వచ్చాము. కొరియన్స్ ఏమేమి పంటలు పండిస్తారో మీకైతే చూపిద్దామని వీడియో తీస్తున్నాను. Let us start our video. First అయితే లెట్యూస్లు ఉన్నాయండి. కొరియన్స్ చాలా వరకు ప్రతి ఫుడ్లో మోస్ట్లీ వాళ్ళు ఈ లెట్యూస్లు అయితే యూజ్ చేస్తారు. సో చాలా వరకు అయితే అందరూ లెట్యూస్ పండిస్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి పాదులండి. ఇవి ఎవరు ఓన్ కాదు, మనం కొనుక్కొని వేసుకోవచ్చు. ఒక్కొక్క పాది 50,000 కొరియన్ వాను. ఇయర్లీ మొత్తం ఎప్పుడైనా వేసుకోవచ్చు. వింటర్లో అయితే మనం ఏ పంట వేయలేము. ఆ లోపు మనం ఏ పంట కావాలంటే, ఏ రకం కావాలంటే అది పండించుకోవచ్చు. వీళ్ళైతే ఈ పాదంతా టమాటాలు వేస్తున్నారు. ఫస్ట్ అయితే పెద్ద టమాటాలు వేస్తున్నారు, మిగతా అంతా చెర్రీ టమాటాలు వేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే వంకాయలు వేస్తున్నారు. ఈ కొరియన్ వంకాయలు చాలా పొడుగు వస్తాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చిన్నగా ఉన్నాయి. కొంచెం బాగా ఇంత పొడుగు అయితే వస్తాయి. వీటిలో గింజ పెద్దగా ఉండదు, పేరుకి గింజ ఉంటది. లోపల అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనలాగా గింజలు కొంచెం పెద్దగా అలాగా ఉండవు, అసలు గింజ పేరుకి కనబడుతుంది అంతే. ఇక్కడైతే రెండు పాదులు అంతా పచ్చిమిరపకాయలు వేసినారు. చాలా బాగా వచ్చేసినాయి పచ్చిమిరపకాయలు. ఇక్కడైతే నెట్ లాగా సపోర్ట్ ఇచ్చేసి తీగ జాతి వేసేసినారు. ఇక్కడ ఫస్ట్ ఇక్కడైతే వాటర్ మిలన్ వేసినారు. ఒకే ఒక కాయ వచ్చింది, ఇది వచ్చిందా. ఈ పక్కన అయితే కుకుంబర్ వేసినారు, ఫ్లవర్స్ అవి కూడా వస్తున్నాయి. ఇటు సైడ్ అయితే ఒక చిన్న కాయ కూడా వచ్చింది. ఇక్కడంతా కూడా కుకుంబర్ వేస్తున్నారు. కొరియన్స్ చాలా వరకు కుకుంబర్ బాగా పండిస్తున్నారు. అంటే వీళ్ళు కుకుంబర్తో కిమ్చీలు కూడా చేస్తారు, కుకుంబర్ కిమ్చీ. రీసెంట్గా పెట్టిన ఒక షార్ట్లో చూపించాను కదా, వీళ్ళు చెట్లు మధ్యలో ఇట్లా వాటర్ బాటిల్స్ పెట్టేసి ఉంటారు. ఇటు సైడ్ అంతా కూడా అట్లాగే బాటిల్స్ పెట్టేస్తున్నారు. ఇక్కడైతే గుమ్మడికాయలు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, ఒక 4 వచ్చేస్తున్నాయి. పక్కనే పుచ్చ చెట్టు వేస్తున్నారు. వాటికి వచ్చేసి అటువైపు ఉన్నాయి ఫ్రూట్స్. ఇలా పుచ్చ చెట్లన్నింటినీ పైకి కట్టినారు కదా, సో మొయ్యలేదని చెప్పి ఇట్లా కవర్స్ కట్టేసి కట్టేస్తున్నారు కవర్ పైన. కవర్స్లో ఉండేటివన్నీ కూడా పుచ్చకాయలు. పక్కన అయితే వేరుశనగ వేసినారు. ఇవి పెద్దగా ఎక్కువ మంది వేయలేదు, కొంచెం వేసుకున్నారు. నేను ఇప్పటివరకు తిన్న ఫుడ్లో కూడా వీళ్ళు వేరుశనగ ఎక్కడ యూజ్ చేసింది నాకైతే నేను టేస్ట్ చేయలేదు. సో అందుకే తక్కువగా పండించున్నారు ఇక్కడ. అక్కడైతే క్యాబేజ్ వేసినారు, చూద్దురండి.
ఇక్కడ అంతా అయితే వైలెట్ కలర్ క్యాబేజీలు ఉన్నాయి. అటు సైడ్ అయితే మామూలు మన ఇండియాలో దొరుకుతాయి కదా, ఆ క్యాబేజీలు ఉన్నాయి. ఈ రోజు వాళ్ళు అయితే దాన్ని కోసేశారు, వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఆనియన్స్ ఉన్నాయి. కొరియన్స్ ఫస్ట్ పంటగా ఆనియన్స్, ఈ తెల్లగడ్డలు ఇవన్నీ వేశారు. అందరైతే ఆల్మోస్ట్ తీసేశారు, వీళ్ళు లేటుగా నాటినట్టున్నారు. సో అక్కడక్కడ రేర్గా ఉన్నాయి ఎర్రగడ్డలు అయితే. ఎప్పుడైతే ఎక్కువ కనబడవు, ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళ పంటనే కోసేస్తున్నారు ఎర్రగడ్డని. ఈ ప్లేస్ అంతా ఒక్కరే బండిరండి. చెప్పాను కదా పాదులు పాదులుగా అమ్ముతారని, పాదులు పాదులుగా కొనేసుకుంటారు. ఈ ప్లేస్ ఇప్పుడు ఇదంతా ఒక నెట్ ఉంది కదా, అంటే ఇదంతా ఒకరు కొనుక్కున్నారని, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క కొన్ని కొన్ని పాదులుగా కొనుక్కొని అయితే ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. కొరియన్స్ కొద్ది చిన్న ప్లేస్ లో కూడా చాలా రకాల పంటలు పండిస్తారంటే, ఇప్పుడు చూడండి ఇది కొద్ది కొద్ది ప్లేసే కదా. ఇక్కడైతే క్యారెట్ వేస్తున్నారు, లెక్ట్యూస్ వేస్తున్నారు, పచ్చిమిర్చి వేస్తున్నారు, కుకుంబర్ వేస్తున్నారు, కాకరకాయ వేస్తున్నారు. ఫస్ట్ టైం చేస్తున్నాను నేను కూడా. కాకరకాయ వేస్తున్నారు. ఆ చెట్లు ఏమో నాకు తెలియదు ఏం చెట్లు అవి. ఇక్కడైతే స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నారు. అక్కడంతా కూడా ఆనియన్స్ వేస్తున్నారు. చూడండి, ఒకే పాది ఇది అంతా. ఒక పాదిలోనే లెక్ట్యూజ్లు, వేరుశనగ, వాటి పేరు ఏదో మధ్యలో నాకు తెలియదు. కొన్ని రకాల లెక్ట్యూజ్లు అయితే వేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని చూసాక నాకు కూడా బాగా ఆశ వచ్చేసింది, నేను కూడా నెక్స్ట్ ఇయర్ ఫార్మింగ్ చేయాలి అని. నేనైతే రకరకాల మైండ్లో పెట్టుకున్నాను. ఒక స్వీట్ కార్న్, ఒక 4-5 పొటాటోస్, 2 బ్రింజాలు, ఆనియన్స్, రకరకాలన్నీ వేయాలని ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు తీసుకున్నామంటే కొన్ని మంత్స్ అయితే గడిచిపోయాయి కదా, సో వేస్ట్ అవుద్ది. అందుకే నెక్స్ట్ ఇయర్ అయితే నేను ట్రై చేస్తాను.
ఇక్కడ అంతా అయితే చాంగడ్డల చెట్లు వేసేసినారు. పక్కనే క్యారెట్ చెట్టు ఉంది. ఇందులో క్యారెట్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఒకదానికొకటి అంటుకుని పోయి ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి కొరియన్స్ పీటలు. ఈ నడుముకి ఇట్లా వేసేసుకుంటారు, ఎట్లాగో నాకు తెలియదు. నేను చాలా మందిని అయితే చూసాను, షార్ట్లో కూడా మీకు చూపించడానికి చూపిస్తాను. దీని వల్ల వేసుకొని నాకైతే ఫస్ట్లో ఇది చూసినప్పుడు ఏందో వాళ్ళు నడుముకి ఏదో కట్టుకున్నారు అనిపించింది. ఇది కట్టేసుకో ఉంటారు, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చుని వేసి పని చేసుకుంటా ఉంటారు. చాలా మంది యూజ్ చేస్తారు. వాళ్ళు ఎలా యూజ్ చేస్తారు అన్ని కూడా మీకు వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. చాలా చోట్ల అయితే ఈ ఆకులు ఉండేటివి పండించినారు. దీనికి ఫ్లవర్స్ రావట్లేదు, కాయలు రావట్లేదు. ఏంటా అని నేను ఫోటో తీసుకుని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే ఇది వీళ్ళు మెడిసిన్ గా యూజ్ చేస్తారంట, అంటే ఆయుర్వేదంగా అట్లాగా కూడా యూజ్ చేస్తారంట. చాలా చోట్ల అయితే కొద్దిమంది పండించున్నారు.
ఇక్కడైతే పెరిల్ల ఆకులు ఉన్నాయి. వీటిని కొరియన్స్ వాళ్ళ ఫుడ్లో అలాగే సలాడ్స్లో యూజ్ చేస్తూ ఉంటారు.
వీళ్ళంతా ఒకే పంట అయి ఉంటే వేరు వేరు ఇంకా రకరకాలు అంటే వేరు ఒక్కొక్క పాదులు ఒక్కొక్కరు తీసుకున్నారు కదా, సో ఆ పాదుల్లోనే కొన్ని సేమ్ పంటలు కూడా ఉన్నాయి.
ఇక ఇక్కడైతే స్విస్ చార్డ్ ప్లాంట్స్ ఉన్నాయి. వీటిని ఫస్ట్ టైం చూసినప్పుడు బీట్రూట్స్ అనుకున్నాను. వీటిని కొరియన్స్ వాళ్ళ వంటల్లో అలాగే సలాడ్స్లో యూజ్ చేస్తూ ఉంటారు.
ఇట్లా బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఇది పాదు అన్నమాట. అంటే ఈ పాదుల నెంబరు 27 ప్రతి దగ్గర అయితే పెట్టినారు. కొద్దిమంది వాళ్ళు తీసేసుకున్నారు, కొద్దిమంది అయితే అలానే వదిలేస్తున్నారు. ఈ పక్కన అయితే పొటాటో వేస్తున్నారు. అసలు అటు సైడ్ అంతా పొటాటో వేసారు, తీసేశారు ఈ రోజు. నిన్న ఈ రోజు ఎన్ని పొటాటోస్ వచ్చాయి అంటే కొన్ని ట్రక్కులకే వచ్చాయి. ఇప్పుడు ఇవి తీస్తే కూడా పొటాటోలు ఇక్కడ వచ్చి ఉంటాయి. ఇట్లా బాగా ఇంకా వాడిపోయారా ఇంకా పాడైపోయారా అనిపించినాక ఆ చెట్లను అయితే పీకేస్తారు. అప్పుడు పొటాటోలు బాగా వచ్చి ఉంటాయి.
ఇక్కడైతే వైలెట్ కలర్, వైట్ కలర్ క్యాబేజీలు అయితే వేస్తున్నారు.
ఇదైతే మనకి స్పెషల్ చూసారా, బెండకాయ ఉంది. సో మీకు బెండకాయ చూడంగానే అర్థం అవ్వాలి ఇది మన ఇండియన్స్ ఇది. ఈ రెండు పాదులు అయితే మన ఇండియన్స్ ఇది. మన ఇండియా నుంచి కొన్ని గింజలు అవి తెచ్చి అయితే వీళ్ళు నాటుతున్నారు. వంకాయలు, బెండకాయలు, స్వీట్ కార్న్, టమాటాలు, క్యారెట్, బీట్రూట్ అట్లా చాలా రకాలు అయితే వేస్తున్నారు. పచ్చిమిర్చి.
ఇక్కడ అంతా అయితే స్వీట్ కార్న్ వేసేసినారు. ఇక్కడే కాదు చాలా చోట్ల అయితే స్వీట్ కార్న్ ఉన్నాయి. మీ కొరియన్ స్ట్రీట్ వీడియోలో చూపించుంటాను, రోజ్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నాయి అనిపించింది కదా. ఇప్పుడైతే కొరియా మొత్తం మా స్ట్రీట్స్లో అయితే స్వీట్ కార్న్స్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కొన్ని పాదులు నువ్వుల పంట వేసినారు. చాలా చోట్ల నువ్వుల పంట అయితే వేసినారు. ఇటు పక్కనే గ్రేప్ ప్లాంట్ ఉంది. ఫుల్గా అయితే గ్రేప్స్ వచ్చేస్తున్నాయి చూడండి మీరే. ఈజీగా ఒక 20-30 గుత్తులు అయితే ఉంటాయి. పక్కనే ఉండే చెట్టు పైకి అల్లుకునేసి ఉంది. ఆ పైన అంతా కూడా బాగా గుత్తులు గుత్తులుగా అయితే గ్రేప్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే రెండే రెండు ప్లాంట్స్ ఉన్నాయి. వీటిని కూడా సలాడ్స్లో యూజ్ చేస్తారంట వీటి ఆకుల్ని. ఇక్కడైతే క్యాప్సికమ్ వేసినారు. మీడియం సైజులో ఉన్నాయి అన్నీ. ఇక్కడ ఒకే ఒక బీన్స్ చెట్టు వేసినారు, దానికి తగ్గట్టు ఒకే ఒక బీన్స్ వచ్చింది. ఇక్కడేమో రెండు బ్లూబెర్రీస్ ప్లాంట్స్ వేసినారు. అక్కడక్కడైతే ఫ్రూట్స్ ఇలా వచ్చున్నాయి. వీటిని చూడడానికి బీట్రూట్ లా ఉన్నాయి. వీటిని జర్మన్ క్యాబేజ్ అంటారు.
ఇక్కడ ఎవరైతే తీసుకోలేదు, సో గడ్డంతా బాగా మొలిచేస్తుంది, ఎంటీగా ఉన్నాయి. నాకు స్టార్టింగ్ తెలీదు, నేను 2 డేస్ బ్యాక్ ఇక్కడికి వచ్చాను. ఇదంతా చూసాక నాకు కూడా ఫార్మింగ్ చేయాలని బాగా ఆశ అయితే వచ్చింది. నేను నెక్స్ట్ ఇయర్ అయితే ప్లాన్ చేస్తాను. చూశారు కదండి, కొరియన్స్ అయితే ఈ పంటలు పండిస్తున్నారు. ఇవి మా సరౌండింగ్లో ఉండే పంటలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కొరియా వీడియోస్ కోసం please support our channel, like, share and subscribe. Thanks for watching. See you in our next video. Bye.